మాట్లాడినాను.
ఈ నెల ఒకటవ తారీఖున సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చినందున అన్ని గ్రామాల్లో కూడా విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ విజయోత్సవాల్లో భాగంగా ఈ నెల పదకొండవ తారీఖున నూజివీడు పట్టణంలో నూజివీడు నియోజకవర్గ స్థాయిలో బైక్ ర్యాలీ జరపాలని నూజివీడు నియోజకవర్గ ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ కమిటీ నిర్ణయించడం జరిగింది. అందువలన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ అండ్ ఎంఎస్ఎఫ్ అనుబంధ సంఘాల నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా విరివిగా ఈ బైక్ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు నూజివీడు పట్టణంలో ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల సంఘాల కమిటీ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కావున అందరూ కూడా విరివిగా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సభాముఖంగా కోరడం జరిగింది.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.